Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను స్ట్రీట్ ఫుడ్ స్టైల్ బజ్జీ మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బయట బండ్ల మీద ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో అదే విధంగా మనం కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ వాము తీసుకోవాలి. టూ స్పూన్స్ వరకు మనం శనగపిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చిమిర్చిలో ఫిల్ చేయడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి తీసుకొని మన కింద కొంచెం కట్ చేసుకొని ఇలా ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని మనం పక్కన ఉంచుకుందాం. మనం చాలా సింపుల్గా మనం బజ్జీ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇందాక మిక్స్ చేసుకున్న పౌడర్ని ఈ విధంగా ఫిల్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిలో విత్తనాలు అనేది ఏమీ తీయకుండానే ఈ విధంగానే మొత్తం ఫిల్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. వాము వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మిగిలిన పిండిని మన బజ్జీ బజ్జీ పిండి కలుపుతాం అందులో యాడ్ చేసుకోవచ్చండి, ఏమవదు. శనగపిండి వేసిన తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు. ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఆయిల్ అనేది పీల్చేస్తుంది బజ్జీ. మొత్తం బజ్జీ మొత్తం ఆయిల్ ఆయిల్లా ఉంటుంది. కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ పోసి మనం బజ్జీ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్గానే ఉండాలి. కొంచెం సాల్ట్ తక్కువైంది, మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి బజ్జీ పిండి. పది నిమిషాలు నాని ఇలా నానబెట్టడం వల్ల బజ్జీస్ అయితే చాలా బాగా వస్తాయి. బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మన చట్నీ కోసం ఒక టమాటా, ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నామండి. ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటా యాడ్ చేసుకోవాలండి. దీంట్లో చింతపండు అనేది ఏమీ యాడ్ చేయకూడదు. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టమాటా అనేది మగ్గిన తర్వాత మనం ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం అండి బజ్జీ వేయడం కోసం. ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో పచ్చిమిర్చిని ఇలా డిప్ చేసి బజ్జీ అనేది యాడ్ వేయాలండి.
ఈ విధంగా బజ్జీలన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం మూడు బజ్జీల వరకు యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా వేసుకున్నా మనం ఫ్రై అవ్వవు. ఈ విధంగా మూడు మూడు వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలి. బజ్జీ అనేది రెడీ అయింది. తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఈ కలర్ వస్తే చాలండి, మరీ ఎక్కువ డార్క్ కాకుండా. నెక్స్ట్ ఇంకోసారి బజ్జీలు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం అండి. చాలా సింపుల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు బజ్జీ విత్ టమాటా చట్నీ. ఒకసారి ట్రై చేయండి.